చేసుకుందామండి. మరి సమయంలో మన మధ్య ఉన్న యోనా పాస్టర్ గారు వచ్చి క్లుప్త ప్రార్థన చేస్తారు. పాస్టర్ యోనా గారు. వెనక చైర్స్లో కొంచెం అడ్జస్ట్ అయ్యారు.
ప్రార్థన చేసుకుందాం. దయగల వారు మాట్లాడబోచుండగా మీ సహాయం అనుగ్రహించమని, ప్రభా, ఎవరెవరికి ఏమేమి అక్కర్లు ఉన్నాయో ప్రతి అక్కర, ప్రతి అవసరత ఆయన తీరికి మీ కృప అనుగ్రహించమని, చేరిన మమ్మల్ని మా కుటుంబాలు దీవించమని, ఆదరించి అంతవరకు మీరు కాపాడమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం మా తండ్రి, ఆమేన్.
మరి చాలా సంతోషం. కూర్చోండి బ్రదర్, చైర్స్లో కూర్చోండి అన్న, చైర్స్లో కూర్చోండి. చాలా సంతోషం. మన ఆహ్వానాన్ని మన్నించి మరి మన మధ్య ఉమ్మడి district minority welfare ఆఫీసర్గా బాధ్యతలు స్వీకరించి చాలా యంగ్ ఏజ్లో మరి చక్కగా మరి ఉన్నత విద్య టీమ్ లీడర్స్ చేరవచ్చిన అందరూ కూడా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఉన్నాము. మరి ఈ సమయంలో ఆల్మి గౌరవ అధ్యక్షులు గారు ఒకటి రెండు మాటల తర్వాత మనము
ఉన్నీలే సార్, అన్నాడు, ఎందుకంటే లైటింగ్.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. మన డిఎండబ్ల్యూ సార్తో కలిపి జకీర్ సార్. చప్పట్లు కొడదామండి, దయచేసి చప్పట్లు కొడదాం.
సార్, పట్టుకోండి సార్. అన్న. అన్న, ఒక్క నిమిషం అన్న. సార్, ఒక్క నిమిషం సార్. సార్, ఒక్క నిమిషం. అన్న, కొంచెం దగ్గర.
15వ వార్డు తెలుగుదేశం లీడర్గా ఉన్నటువంటి నాయకులు గోసుల నాయక్ సార్.
కొంచెం వెనక్కి పోదాం.
సార్, ఒక్క నిమిషం సార్. అన్న, ఒక్క నిమిషం అన్న. అన్న, ఒక్క నిమిషం. అన్న, ఒక్క నిమిషం. సార్, చూడండి సార్.
యూత్ రండి అక్షయ్.
సార్, చూడండి సార్. సార్, ఒక్క నిమిషం. కొంచెం బ్యాక్ రండి.
మరి అదే రీతిగా డిఎంఎల్డబ్ల్యూ ఒకసారి చప్పట్లు కొడదాం బిగ్గరగా.
సార్ పట్టుకోండి సార్. సార్ ఒక్క నిమిషం సార్. రైట్ సార్ పట్టుకోండి సార్. దండ పట్టుకోండి సార్. ఒక్క నిమిషం సార్. చూడండి సార్, ఫోటోలు చూడండి sir. Right.
To thank John sir ఈ ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేసినందుకు జాన్ సార్కి చాలా చాలా ధన్యవాదాలు. తర్వాత మన అభిలేష్ అన్న గారికి, మునీర్ అన్న గారికి, అందరికీ మన జేసీ, ముస్లిం జేసీ తరఫున వీళ్ళందరూ వచ్చారు, వాళ్ళకు కూడా ధన్యవాదాలు. ఇంకొకటి నా మిత్రులన్న అంతా మాజీ కౌన్సిలర్స్లు, ఇన్ఛార్జ్లు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఇంకొకటి స్పెషల్ thanks to BMW గారు, వీళ్ళు వచ్చినారు అదే పనిగా కర్నూలు నుంచి ఈ ప్రోగ్రాం కోసం. అదే పని అదే ఇక్కడ ఉన్న పాస్టర్స్ అందరికీ చాలా చాలా ధన్యవాదాలండి. ఎందుకంటే ఇది మంచి ప్రోగ్రాం. ఎందుకంటే ఈరోజు మనకు ఏమంటే వెదర్ కూడా సహకరించింది, వర్షం పడలేదు. చూడండి మనం ఎంత మీ ప్రేయర్ ఎంత పవర్ఫుల్, మనం మీటింగ్ ఎవరికి ఇంకా ఇది ఏమంటే వర్షం కూడా పడలేదు. ఎక్కడ మన జాన్ సార్ గారు లేరు, జానయ్య గారు ఎక్కడ ఉన్నారు? కొంచెం అన్న ప్రజలందరికీ చాలా చాలా ధన్యవాదాలండి. ఎందుకంటే మీరందరూ ఓటేసి మా నాన్నగారిని భారీ మెజార్టీతో గెలిపించారు. దానికోసం ఎందుకంటే మీ అందరూ ఓటేసి గెలిపించారు. నంద్యాల ఎమ్మెల్యే కాకుండా అట్లానే నాన్నకు మంత్రి పదవి కూడా దొరికింది. అంతా ఆ దేవుడు ఆశీస్సులండి. మీ అందరి కోసం నేను ఒకటి అంటున్నాను, ఎల్లప్పుడూ ఏదన్నా కానీ అర్ధరాత్రి అన్నా ఫోన్ చేయండి, ఖచ్చితంగా మీ సమస్యలు ఏదన్నా ఉంటే నేను చేస్తానని చెప్తున్నాను. ఎందుకంటే దేవుడు మనకు ఎప్పటి నుంచో అవకాశం ఇచ్చాడు, ఇప్పుడు మనకి మళ్ళీ అవకాశం ఇచ్చినాడు. దానికోసం ఈ అవకాశం ఎప్పుడు మనం ఇది పోగొట్టుకోకూడదు. ఎందుకంటే మనకు ఈ అవకాశం చాలా చాలా ఇది. ఎందుకంటే నేను అనుకునేవాడిని, అరే మనం గెలిచినాం రా ఇంకా హాయిగా ఉండామని. అట్లా కాదు, గెలిచిన తర్వాత తెలిసింది ఇంకా ఎంత మా మీద ఎంత బాధ్యతను. దానికోసం నేను పొద్దున్న నుంచి సాయంత్రం వరకు చూస్తున్నాను, ప్రజల కష్టాలు చూస్తున్నాను. ఎందుకంటే ప్రతి వార్డులో చూస్తున్నాను ఎన్నో సమస్యలు ఉన్నాయి. ఎందుకంటే నంద్యాలలో అయితే రోడ్లు కానీ చాలా ఘోరంగా ఉన్నాయి. నేను ఎలక్షన్స్లో క్యాంపెయినింగ్ వెళ్ళినప్పుడు చాలా మంది చాలా సమస్యలు తీసుకొచ్చినారు. ఎందుకంటే ఇది ఏమంటే మన బరియల్ గ్రౌండ్ ఎక్కడ కానీ గోడలు ఎక్కడ లేవని చాలా సమస్య తీసుకొచ్చినారు. మనకు చాప్రాల్లో కూడా అక్కడ కూడా మనకు ఏమన్నా శ్మశానం కావాలని క్రిస్టియన్స్ వాళ్ళు శ్మశానం కావాలని అడిగారు. అక్కడ కూడా శ్మశానం సమస్య చాలా ఉన్నాయి. దానికోసం ఇట్లా చాలా సమస్యలు ఉన్నాయి. ఎందుకంటే మనకు బాగా ఉన్న యంగ్స్టర్ ఉన్నారు, వీళ్ళకి కూడా బాగా నేను అనుకున్న సార్ కూడా 24 అవర్స్ మా కోసం పని చేస్తారు. ఖచ్చితంగా మీరు పని చేయాలి సార్. ఎందుకంటే ఇప్పుడు కావాల్సింది యంగ్స్టర్సే. యంగ్స్టర్స్ ఎందుకంటే మీరు చూస్తున్నారు, నాన్నగారు ఇక 75 సంవత్సరాలు అయింది వయసు. ఆయన ఒకటే అన్నారు, అరే ఏదన్నా కానీ ఈసారి ఖచ్చితంగా నంద్యాల ప్రజల కోసమే మనం పని చేయాలరా, ఏదన్నా కానీ మనం ఖచ్చితంగా, ఎందుకంటే ప్రజలు మనకు ఆశించారు, ఈ ప్రజల కోసమే మనం పని చేయాలి. దానికోసం మేము ఒకటే అంటున్నాను, నేను కూడా బాధ్యత తీసుకొని మీరు ప్రతి ఒక్కరిని, చాలా మంది నా దగ్గర రాలేరు, కానీ నేను ఒకటే అంటున్నాను, ఎప్పుడు ఎంత అర్ధరాత్రి అయినా కానీ మీరు ఎవరికన్నా ఫోన్ చేయండి, ఖచ్చితంగా ఏ సమస్య అన్నా కానీ ఖచ్చితంగా నా వంతు నేను సహాయం చేస్తాను. నా వంతు అయితే ఖచ్చితంగా మీతో పాటే వచ్చి ఇది చేస్తానండి. ఇంకొకటి మీకు ఒకటే హామీ ఇస్తున్నాను, ఇది క్రిస్టియన్ మైనార్టీస్ ఏదన్నా ఉంటే మీరు ఖచ్చితంగా మీరు నాన్నగారి దగ్గర రావచ్చు. ఖచ్చితంగా నేను కూడా మీకోసం నేను కూడా ముందుకెళ్ళి ఖచ్చితంగా నాన్నగారు కానీ మన చంద్రబాబు నాయుడు గారి దగ్గర కూడా పోయి మనం సమస్య తీరుతాము. ఎందుకంటే మీకు తెలిసిందే, ఏదన్నా ఫస్ట్ నేను చెప్తున్నాను, కర్నూలు కానీ నంద్యాల కానీ ఏదన్నా చిన్న సమస్య వచ్చినా ఫస్ట్ నిలబడేది నంద్యాల జేసీనే. ముస్లిం జేసీ కానీ నా క్రిస్టియన్ జేసీ కానీ ఫస్ట్ నిలబడేది జేసీనే, నంద్యాల జేసీనే. అంత పవర్ఫుల్ అండి. మన చేసిన ప్రోగ్రామ్ తర్వాతనే వాళ్ళు ఎక్కడన్నా స్టేట్ లో జరుగుతుంది, కానీ ఏ ప్రోగ్రామ్ అన్నా ఫస్ట్ మనం నంద్యాలలోనే జరుగుతుంది. మీకు వరల్డ్ లో ఎక్కడ సమస్య వచ్చినా ఫస్ట్ నంద్యాల జేసీనే స్టార్ట్ చేస్తుంది. అది మాత్రం నేను చూశానండి. ఎందుకంటే దాదాపు 5 years మేము అపోజిషన్ ఉన్నప్పుడు కూడా చిన్న సమస్య కానీ మా జేసీ ఇద్దరు జేసీలు, క్రిస్టియన్ జేసీ కానీ మన ఏమంటే మన ముస్లిం జేసీ కానీ కలిసి కట్టుగా చేశారు. అట్లా ఏదన్నా సమస్య ఉన్నా కానీ కలిసి కట్టుగా చేస్తేనే మనం రేపు ఏదన్నా కానీ మనం బలంగా ఉంటాం. ఎంత పెద్ద శక్తి వచ్చినా కానీ మనం ఆపగలే శక్తి మనకు ఉందండి. దానికోసం మనం అంతా ఒకటే ఉందాం. ఏది నేను మళ్ళీ మళ్ళీ అంటున్నానండి, మనకు దేవుడు అవకాశం ఇచ్చినారు, కంపల్సరీ ఈ అవకాశం మేము ఏదో అక్కడ సెల్ స్విచ్ ఆఫ్ చేసేసి లేకపోతే తర్వాత చేసాం కాదు, మీకోసం 24 అవర్స్ మనం కష్టపడదామండి. మీకోసమే మేము గెలిచినామండి. ఎందుకంటే నాకు తెలుసు ఈసారి ఎట్లా అంటే మీ ఈ చుట్టుపక్కల ఏరియా మీరు చెప్పకూడదు, ఈసారి వాళ్ళు మీరే ముందుకు వచ్చి చెప్పాలి, లేదు ఖచ్చితంగా ఈసారి మనం తెలుగుదేశంకి ఫరూక్ గారికి లేకపోతే ఎవరు తెలుగుదేశం క్యాండిడేట్ ఉన్నారు వాళ్ళు ఖచ్చితంగా ఓటేసి గెలిపించాలని ఈసారి ఏరియా మొత్తం నేను మెజార్టీ తీసుకురావాలని కోరుకుంటున్నాను. అందరు దానికోసం ఈ సార్ మీకు చాలా బాధ్యతలు ఉన్నాయి. నంద్యాలలో ఏ సమస్య కానీ ఏ చిన్న వర్క్ కానీ దానికోసం మీకు ఖచ్చితంగా చేయాలని నేను కోరుకుంటూ ఇక్కడ వచ్చేసిన పాస్టర్లందరికీ మన జాన్ అయ్య గారికి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. నా తెలుగు కొంచెం ఇది అయ్యవచ్చు కానీ తెలుగు చూడకండి, నా వర్క్ చూడండి. Thank you అండి. ఆల్రెడీ దాని మేనిఫెస్టోలో ఉంది, కంపల్సరీ అది చేస్తానని నేను కూడా మళ్ళీ మీరు అందరూ ఒక్కసారి వచ్చి నాన్నగారు కలిసి కూడా బాగుంటుందండి. Thank you అండి.
బాబు నువ్వు రా, సైడ్ రా.
Thank you sir.
రండి అమ్మా, రండి బ్రదర్ మీరు.
అండి బాలస్వామి గారు.
బాలస్వామి.
బాలస్వామి సార్.